నాయకుడు కేసీఆర్. ఆయన చావునే రేవంత్ కోరుకుంటున్నాడు. అందుకే రేవంత్ రెడ్డి స్పీచ్ ను బైకాట్ చేస్తాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు. కృష్ణా జలాలను ఏపీకి కేటాయించిందే ఆయన. నీటి సమస్యను కాంగ్రెస్ ప్రభుత్వమే కారణం. ప్రభుత్వ వైఫల్యాల వల్లే పంటలు ఎండుతున్నాయి. మీడియా చిట్చాట్లో హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ తెలంగాణలో ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఆ ప్రాజెక్టులకు సంబంధించి ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎన్ని టీఎంసీల నీళ్లు ఉన్నాయి, దానివల్ల ఎన్ని వందల ఎకరాలకు వాడతాయి, ఎన్ని ఆయకట్లు వాడతాయి, ఇక్కడ ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి, దాంతోపాటు ఎన్ని కాల్వలు ఉన్నాయి, ఎన్ని కెనాళ్ళు ఉన్నాయి, ఎక్కడి ద్వారా నీళ్లు వస్తాయి, ఎన్ని ఎకరాలకు వాడతాయి, మన తెలంగాణకు సంబంధించిన నీళ్లకు గోదావరికి సంబంధించిన నీళ్లు ఏ విధంగా వెళ్తాయి, ఎన్ని టీఎంసీల నీళ్లు సముద్రంలో కలుస్తాయి, దాంతోపాటు దొంగచాటుగా మన తెలంగాణ నీళ్లను ఎవరు ఎత్తుకెళ్తున్నారు, ఏపీకి ఎందుకు సహకరిస్తున్నారు అనే విషయాన్ని చర్చిస్తే నీళ్ల గురించి తెలంగాణ రాజకీయ నాయకులను మొత్తం అడగరు. నీళ్ల గురించి తెలిసి ఇట్లా పట్టుమని ఒక 10 మందికి మాత్రమే ఈ తెలంగాణలో నీళ్ల గురించి అవగాహన ఉంది. ఇక రాజకీయ నాయకులకైతే గుండుసున్నా. అసలు నీళ్ల గురించి సబ్జెక్టు గురించి కనుక చర్చ పెడితే ఈ తెలంగాణ రాజకీయాలలో ఏ పార్టీ నాయకుడు కూడా మాట్లాడలేదు, కొందరు మాత్రం. ఇప్పుడు హరీష్ రావు గతంలో పనిచేసిండు, ఆయనకు అనుభవం ఉంది, వి ప్రకాష్కి అనుభవం ఉంది, నేను చెప్తున్నా. ఇట్లా ఏళ్ళ మీద లెక్క పెట్టు, కేసీఆర్కి అనుభవం ఉంది. ఇట్లా ఒక 10-15 మంది వెళ్తారు తెలంగాణ రాజకీయ నాయకులు. మొత్తం నీళ్ళ గురించి అవగాహన ఉన్న వ్యక్తులు కేవలం 10-15 మంది వెళ్తారు, అంతకు మించి ఎవ్వరు వెళ్ళరు, నేను చెప్తున్నా కదా. సో పూర్తి స్థాయిలో కూడా వారు మాట్లాడే భాషను ఇక్కడ విపక్ష పార్టీకి సంబంధించిన నేతనే దాన్ని సహిస్తలేడు. ఏంది ఇంత నీచంగా మాట్లాడే సీఎంను నేను చూడలే, అందుకే రేవంత్ రెడ్డికి సంబంధించిన స్పీచ్ను బైకట్ చేసిన అని మాజీ మంత్రి హరీష్ రావే చెప్తున్నాడు కదా. ఇక్కడ చూడుర్రి, నీళ్లు లేక పంటలు తగలబట్టుకుంటున్నారు, వ్యవసాయాన్ని ప్రభుత్వం విమర్శిస్తుంది, ప్రభుత్వ ఆసుపత్రుల దుస్థితి ఘోరం, ఎల్ఆర్ఎస్ విషయంలో ప్రభుత్వం మోసం, శాసనమండలిలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో తెలంగాణలో చాలా చోట్ల కూడా నీళ్లు రాక పంటలు ఎండిపోవడంతో పాటుగా చాలా చోట్ల బుక్కెడు నీళ్ల కోసం బిందెలు పట్టుకొని నడవాల్సిన పరిస్థితి అవుతుంది. మిషన్ భగీరథ ఏడబోయిందో నాకు అర్థమైతలే. ఇంటింటికి నల్లాకి సంబంధించిన పథకం ఉన్నది, మరి ఈ ప్రభుత్వం దాన్ని ఎందుకు సక్రమంగా అమలు చేస్తలేదో అర్థమైతలేదు. అనేక రకాల ప్రాజెక్టులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఇదే ఎండాకాలంలో ఏంది అంటే గలగల పారుతూ గోదావరి లెక్క నీళ్ళు అనేటివి వచ్చేటి, మరి ఈ రోజు ఏమైందో కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది ఈ తెలంగాణలో. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకేముంటది? ఇక చూడు, ఇక్కడ చూడు, దండం పెడతా నీళ్ళు ఇవ్వండి, చేతికొచ్చిన పంట ఎండిపోతుంది, పంట ఎండితే మాకు చావే గతి. మహబూబాబాద్ జిల్లా రైతుల ఆవేదన, కాల్వలలో చెలిమల నీళ్లు తీసుకున్న అన్నదాతలు, కాల్వలలో జేసీబీలతో తవ్విన నీళ్లు కూడా వస్తలేవు, కొన్ని నీళ్లు వచ్చినా ఒక్క మడి కూడా పారడం లేదు, నాకు ఉన్న 6 ఎకరాల పంట ఎండిపోయే పరిస్థితులలో ఉంది, ఏం చేయాలో మాకు దిక్కు తోచడం లేదు, పాలేరు కాల్వ ఒక్క వారం రోజులు నీళ్లు విడుదల చేస్తే మా పంటలు బతుకుతాయి, ఇప్పుడు మరి పొట్ట దశలో ఉంది, అది ఎండిపోతుందంటే మాకు చావే గతి, ప్రభుత్వానికి దండం పెడితే అడుగుతున్నా నీళ్ళు ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి. ఇగో ఈ వార్త చూపెట్టినందుకు జర్నలిస్టుల మీద కేసులు అయితే గంతే. ప్రభుత్వానికి సంబంధించిన వ్యతిరేకత ఎక్కడ ఉందో, ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపితే కేసులు అవుతాయి.
ఈరోజు చూడండి, ఈరోజు 9 నెలల పాటు గర్భంలో తల్లి ఒక శిశువును పురిటి నొప్పులను మోస్తూ కంటది. ఆ పాపకు పాలివ్వలేక ఆ పాప చనిపోతే పరిస్థితి ఎంత అల్లాడిపోతుందో రైతులు కూడా అంతే. పొట్ట దశకు వచ్చిన పంట ఎండిపోతా ఉంటే, కండ్ల ముంగట పంట ఎండిపోతా ఉంటే ఏ రైతు బతకడండి. ఆ భూమిలో పుట్టి ఆ భూమి కోసం ఆ భూమినే నమ్ముకొని ఆ భూమిలోనే ప్రాణాలను వదిలే గొప్ప వ్యక్తి ఈ దేశంలో ఎవరన్నా అంటే రైతే. అందుకే జై జవాన్ జై కిసాన్ అంటాడు. అక్కడ మన దేశానికి రక్షకులు సైనికులైతే ఇక్కడ మన దేశానికి అన్నం పెట్టే వాళ్ళు రైతులు. మరి అలాంటి రైతుల కోసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత చేస్తున్నది కదా, మరి ఏమైపోయింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి? నీళ్ళు ఇవ్వడానికి ఏమైతుంది? మా భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఎక్కడున్నారు? ఎందుకు సమీక్షా సమావేశం చేయట్లేదు? ఆడ కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది, మేడిగడ్డ ఉంది, గోదావరి జనాలు పోయి సముద్రంలో కలుస్తున్నాయి. ఆ నీళ్లను ఒడిసిపట్టి ఎందుకు నీళ్లను రోజు ఒక 4-5 టీఎంసీల నీళ్లు ఎందుకు ఎత్తిపోయలేకపోతారు? ఏంటి సమస్య అనేది కూడా తెలియదు. ఇగో ఇట్లుంది పరిస్థితి. ఇక నిన్న మొన్నటి వరకు మరో రకమైన అంశాన్ని కూడా మీరు చూసిర్రు, ఫార్ములా ఈ రేస్. తెలంగాణలో ఎక్కడున్నా ఇదే కేటీఆర్ అరెస్ట్, ఇంకో గంటకి ఇంకో 5 నిమిషాలు, రేపు మాపు ఎల్లుండి వారం 2 రోజులు నెల ఇట్లా మాట్లాడుకుంటా వేలు. ఫైనల్గా ఏమైపోయింది?